అటువంటి రాజేంద్ర గారిని అంబేద్కర్ గారి గురించి, రాజ్యాంగం గురించి మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
సభకు విచ్చేసిన సోదరులు, మహిళలు, పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం అంబేద్కర్ గారి జయంతి జరుపుకుంటున్నాం. మన నాకంటే ముందు మాట్లాడిన వెంకటరత్నం గారు కానీ, ప్రభాకర్ గారు కానీ ఎడ్యుకేషన్, విద్యకు సంబంధించి చాలా పెద్ద పెద్ద పదాలతో అర్థవంతంగా చెప్పారు. సరే, అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నా. నేను చాలా తక్కువ టైంలో అసలు ఇప్పుడు మన అంబేద్కర్ గారిని ఎందుకు సన్మానించుకుంటున్నాం, ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం, ఎందుకు ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం అనే విషయాన్ని మీరే చెప్పాలి, నేను చెప్పడం లేదు. అంబేద్కర్ గారి గురించి ఈరోజు ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఆయన పుట్టినరోజు కాబట్టి. అంతేనమ్మా, పుట్టినరోజేనా? జయంతి అంటే పుట్టినరోజే కదా. ఆయన పుట్టినరోజు గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఈరోజు పెద్దలు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, పోరాట యోధులు ఉన్నారు, తెలంగాణ పోరాట యోధులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు చేసుకుంటాం, అది వేరే. ఏప్రిల్ 14వ తారీఖు జయంతి రోజు ఇందాక ప్రభాకర్ సార్ చెప్పారు, సమానత్వ దినోత్సవం జరుపుకుంటున్నాం అని. ఎందుకు జరుపుకుంటున్నాం? అది మనకు అర్థం కావాలి. అదే లాజిక్. సింపుల్గా అంబేద్కర్ గారు పుట్టిన దగ్గర నుంచి ఆయన ఎంతో ఎత్తుకు ఎదిగినా కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. పుట్టిన దగ్గర నుంచి ఎంతో ఎత్తుకి, ఎంతో పెద్ద స్థాయికి ఎదిగిన తర్వాత కూడా వివక్షతను ఎదుర్కొన్నాడు. ఆ ఎదుర్కొన్నటువంటి వివక్షత ఏంటి? అంటరానితనం అని కావచ్చు, నిమ్న వర్గాలని కావచ్చు, కులం అని కావచ్చు, అనేక ఇబ్బందులు పడ్డారు. మరి ఆ ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి ఆయనకి ఒక గొప్ప అవకాశం వచ్చింది. ఏ అవకాశం? భారతదేశానికి రాజ్యాంగం అంటే మన దేశాన్ని మనం నడుపుకోవడానికి. ఇక్కడ అర్థం చేసుకోవాలి, రాజ్యాంగం అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం క్రిస్టియన్ సోదరులు ఉన్నారంటే బైబిల్ని పాటిస్తాం, ముస్లిం సోదరులు ఉంటే ఖురాన్ని పాటిస్తారు, హిందువులు భగవద్గీతను నమ్ముతారు.
మరి మనందరం దాని ప్రకారం మన మత వ్యవహారాలు కానీ ఆచార వ్యవహారాలు కానీ పాటిస్తాం. మరి ఇంత పెద్ద భారతదేశాన్ని నడపాలంటే ఒక నడిపించే వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థ ఏంటంటే అంబేద్కర్ గారి సారథ్యంలో రచించినటువంటి రాజ్యాంగం. దాని గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, అసలు అవసరం ఏంటి, ఎందుకు మాట్లాడుకోవాలి అనే విషయం మనకు అర్థం కావాలి. ఇప్పుడు మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఎక్కడి నుంచి ఇస్తున్నాం? ఎంఆర్ ఆఫీస్ నుంచి ఇస్తారు, అంతేనా? మనం ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఎక్కడ నుంచి చేసుకుంటాం? రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేసుకుంటాం. సరే, మన దగ్గర ఏజెన్సీ రిజిస్ట్రేషన్ లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో చేసుకుంటాం. మన పిల్లలు ఎక్కడికి వెళ్ళి చదువుకుంటారు? వెరీ గుడ్, బడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకుంటారు, వెరీ గుడ్. మనకి ఆరోగ్యం బాగలేకపోతే ఎక్కడికి పోతాం? హాస్పిటల్కి వెళ్తాం. అక్కడికి ఎందుకు వెళ్తాను? సరే, అక్కడ విద్య అందుతుంది, వైద్యం అందుతుంది కాబట్టి వెళ్తున్నాం. రైట్, కరెక్టే మీరు అన్నది. ఆ వైద్యం కానీ, ఆ విద్య కానీ, ఆ సదుపాయాలు కానీ మనకు అందడం కోసం, మనకి ఇక్కడ మనం ఫీల్ కావాలి, మనకి ఇక్కడ కులం కాదు, మతం కాదు, వర్గం కాదు, ప్రాంతం కాదు, మనకి అంటే మనకి అందడం కోసం రచించింది రాజ్యాంగం. నీకు ఈ వ్యవస్థ ద్వారా ఇది అందాలి, నీకు విద్య అందాలి, పిల్లలు బడికి వెళ్ళి చదువుకుంటారు, కులానికి మతానికి ప్రాంతానికి సంబంధం లేకుండా చదువు అందాలి. ఒక హాస్పిటల్కి వెళ్ళావు, నువ్వు ఏ కులం ఏ మతము ఏ ప్రాంతము అని అడగకుండా డాక్టర్ని ట్రీట్మెంట్ చేయాలి. ఒక ఆఫీస్కి వెళ్ళావు, నీ హక్కుగా ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఒక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఇవ్వడానికి ఇవ్వాలి అని చెప్పి నిర్దేశించి మనకి ఇచ్చింది ఎవరు? రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ద్వారానే మనం ఇప్పుడు పొందుతున్నాం. ఇదంతా మనకు తెలియదు, కాకపోతే మనకు సదుపాయాలు అందుతున్నాయనే తెలుసు. ఎవరి ద్వారా నడుస్తున్నాం మనం చెప్పండి? రాజ్యాంగం ద్వారా నడుస్తున్నాం. ఇది అందరు గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లలకి తెలియాలి. ఇంట్లో మనం ఏదైనా బైబిల్ ఉంటుంది, ఖురాన్ ఉంటుంది, భగవద్గీత ఉండొచ్చు, అదేవిధంగా రాజ్యాంగం బుక్ కూడా ఉండాలి. తెలియాలి మనకి ఏం జరుగుతుందని, అలా ఆర్టికల్స్ ఏంటని తెలియాలి. మనం ఎందుకు చేస్తున్నాం, మనం ఎందుకు తెలుసుకోవాలి అనే విషయం మనకు తెలియాలి. ఫస్ట్ మహిళలు ఉన్నారు, మహిళా మనులందరికీ హక్కులు కల్పించబడ్డాయి. ఇప్పుడు అందరికీ ఓటు హక్కు కల్పించబడింది. నేను ఓటు వేస్తున్నా ఈరోజు, నాకు ఎవరు కల్పించారు ఓటు అనే విషయం తెలియదు. ఇందాక సార్ చెప్పారు, మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. బిఫోర్ రాజ్యాంగానికి ముందు మనందరికీ ఓటు హక్కు లేదు. ఎవరైతే పన్నులు కట్టేటటువంటి సంపన్న వర్గాలు ఉన్నాయో, సంపన్న అన్న నేను ఇక్కడ కులం మతం అని చెప్పలేదు, అంటే డబ్బు పన్ను కట్టేటటువంటి ఎవరైతే ఆదాయం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఉంది, మనకు లేదు. ఈరోజు మనం మన ఓటుని పవర్ఫుల్గా వాడుకొని మనకు ఒక వార్డ్ మెంబర్ని, నియమించుకుంటున్నాం అన్న ఇక్కడ మనం గెలిపిస్తున్నాం. ఒక సర్పంచ్ని గెలిపించుకుంటున్నాం, ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, వీళ్ళందరినీ మనం ఓటేసి గెలిపించుకుంటున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే మాకు రాజ్యాంగం ద్వారా మిమ్మల్ని గెలిపించే హక్కు ఇచ్చారు, మీరు అక్కడికి వెళ్ళి మా కోసం నిధులు తీసుకురండి, లేదా మా సమస్యల మీద పోరాడండి, మాకున్నటువంటి కష్టాల మీద పోరాడండి, వాటి గురించి మాట్లాడండి అన్నారు. ఇక్కడ మనకి సీసీ రోడ్డు మీద కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఇంతకుముందు ఇక్కడ సీసీ రోడ్డు ఉందా? లేదు. సీసీ రోడ్డు ఎలా వేశారు? మనకి వెయ్యాలి. మనకి ప్రతి ఒక్క పౌరులకు వాళ్ళకి హక్కులు కల్పించడం అనేది ప్రభుత్వాల బాధ్యత. ఆ బాధ్యతను గుర్తు చేసేది ఎవరు? రాజ్యాంగం. ఎక్కడికి పోయినా ఆడికి వస్తాం. మళ్ళా మనకి ఎవరో ఒకళ్ళు వచ్చి ఇంటి ముందు గొడవ అయింది, మనం ఎక్కడికి వెళ్తాం? వాళ్ళ ఇంటి మీద అంతమా? సరే, కొంతమంది కొట్టిర్రు అనుకుందాం. అసలు మనం జనరల్ ఎక్కడికి పోతాం? నా హక్కులకు భంగం వాటిల్లింది, నాకు న్యాయం చేయమని పోలీస్ స్టేషన్కి పోతాం. ఎక్కడికి పోతామమ్మా? పోలీస్ స్టేషన్ పోయి హక్కు ఎవరు ఇచ్చారు మనకి? రాజ్యాంగం. పోలీసు వాళ్ళు మన కేసు నమోదు చేసుకొని దాన్ని పరిష్కరించేటటువంటి హక్కు ఎవరు ఇచ్చారు? రాజ్యాంగం. ఒకవేళ మనకి ఇక్కడ జరగకపోతే మనం హ్యూమన్ రైట్స్ కమిషన్కి పోతాం, ఇంకా పై స్థాయి పోతాం, ఇంకా కోర్టుకు పోతాం, దాపై కోర్టుకు పోతాం. ఇవన్నీ ఎవరు ఇచ్చారు మనకి? రాజ్యాంగం ఇచ్చింది. ఇలా మనం ఒక హక్కుగా, మనం ఒక పౌరునిగా, పౌరురాలిగా ప్రశాంతంగా, ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోండి, ప్రశాంతంగా మనం బతకడం కోసం మన కోసం రాయబడింది రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని వివిధ దేశాలు తిరిగి 2 సంవత్సరాల ద్వారా 3 సంవత్సరాలు, 2 సంవత్సరాల 11 రోజుల 18 రోజులు మనం అనుకునేది, దగ్గర దగ్గర 3 సంవత్సరాలు కుటుంబాన్ని వదిలిపెట్టి ఆయన దేశ విదేశాలన్నీ తిరిగి అన్ని రాజ్యాంగాలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాసుకున్న అన్ని చదివి మనకి దేశంలో ఉన్న వాళ్ళకి కుల వివక్షత ఉండొద్దు, మత వివక్షత ఉండొద్దు, వీళ్ళందరూ సమానత్వంగా బతకాలి, స్వేచ్ఛగా బతకాలి అనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఆయన పార్షువాలిటీ లేకుండా, అంటే ఎవరి మీద తక్కువ చూడకుండా ఎవరిని ఎక్కువ చూడకుండా అందరికీ సమానంగా హక్కులు బాధ్యతలు కూడా ఉండేలా రచించిండు. అందుకనే ఆ మహానుభావుణ్ణి ఇవాళ మనం స్మరించుకుంటున్నాం. గుర్తుపెట్టుకోవాలి మనందరం కూడా. స్వాతంత్ర సమరయోధులు ఎలా గుర్తుపెట్టుకున్నామో రాజ్యాంగ రచనలో పాల్గొన్న అంబేద్కర్ గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి. అది మన బాధ్యత. మనం ఒక్కసారి ప్రతి ఒక్క హక్కు పొందేటప్పుడు, దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు అందరిని ఎట్లా గుర్తుపెట్టుకుంటామో అలాగే మనం ప్రతి ఒక్క హక్కు పొందేటప్పుడు కూడా ఆయన గుర్తు చేసుకోవాలి. ఈ రోజు నువ్వు మాకు స్వేచ్ఛగా ఉండడానికి నువ్వు ఆ పుస్తకంలో రాయబట్టే ఇవాళ మనం ఈ రోడ్డు మీద కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాం. లేకపోతే పెట్టుకోం, నడవం, మనం రోడ్డు మీద కూడా నడిచే పరిస్థితులు ఉండవు. అది మనం ఫీల్ కావాలి, అది మనం గుర్తించాలి.
దాని గురించే ఇవాళ ఆయన్ని స్మరించుకుంటున్నాం. ఆ విషయం గురించే ఈ రోజు ఆయన్ని మనం పూలమాలే సత్కరించుకున్నాం. మహానుభావుడు చనిపోయిండు, కానీ ఇప్పటికి కూడా మనం గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఆయన వేసిన దారి అలాంటిది. ఆయన చెప్పిన మాటలు కూడా మనం గుర్తు చేసుకోవాలి. మేకలని బలిస్తారు, సింహాలని పులుల్ని కాదంటాడు. అంటే మనం పులులు సింహాలు కావాలని కాదు ఉద్దేశం. నోరు తెరిచి అడగాలి, నిగ్గదీసి అడగాలి. మనకు సమస్య ఉన్నప్పుడు పోరాడాలి. మన సమస్య గురించి మనం ముందుకు రావాలి. పక్కోడు వస్తాడు, ఎదురింటోడు వస్తాడు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అని చెప్పి ఎదురు చూడటం కాదు. మనం మేకల్లాగా అలా తలదించుకొని పోతా ఉంటే మనల్ని అందరూ అంటా ఉంటారు. అదే గర్జిస్తే అంటారమ్మా అన్న అంటారా? మనం నిలదీసి అడిగితే ఎవరైనా అడుగుతారా? అది మనం తెలుసుకోవాలి. సమస్యని మనమే అడగాలి. మనం బలిచ్చినప్పుడు ఏదో మేకపోతు బలిస్తారన్నట్టు మన తలలు బలిపీఠం మీద పెట్టొద్దు. మనం గర్జించాలి. గర్జించడం అంటే అది నలుగురం కలిసి పోరాడాలి. ఒకవేళ సమస్య వచ్చినప్పుడు నలుగురం కలిసి మాట్లాడాలి దాని మీద. పక్కింటి వాళ్ళకి కానీ ఎదురు వాళ్ళకి కానీ ఒక బజార్లో సమస్య వచ్చినప్పుడు మన సమస్యను మనం పరిష్కరించుకోవాలి. అది ఆ చొరవ మనం చూపినప్పుడే మనం ఆ మహానుభావుడికి వాళ్ళు చెప్పిన మాటలకి, వాళ్ళు రాసిన రాజ్యాంగానికి విలువ ఇచ్చినట్లు. పోరాడాలని చెప్పినామని చెప్పి పోయి బస్సులు బలగొట్టడం, కార్లు బలగొట్టడం, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసిన కాదు. బాధ్యతలు కూడా ఇచ్చారు మనకి. హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఇచ్చారు. ఏమిచ్చారు? మన ఏవైతే ప్రభుత్వ సంపదలు ఉన్నాయో అన్ని మన సంపదే, కాపాడుకోవాలి. మనం ఒక చిన్న ర్యాలీ తీయడంతోటో, లేకపోతే ఒక ఆఫీసు ముందు వెళ్ళి వాళ్ళకు ఒక అర్జీ ఇవ్వడమో, లేకపోతే శాంతియుతంగా చేయడమో, దాని ద్వారా మనం నిరసన తెలపాలి. కానీ అంతేగాని విధ్వంస చర్యలు చేయొద్దు. అది కూడా మనం వాళ్ళకి ఇచ్చేటటువంటి నివాళి శాంతియుతంగా చేసినప్పుడే. ఇంకో మాట కూడా అన్నాడు అంబేద్కర్ గారు, పౌరుల నైతిక అభివృద్ధి దేశ అభివృద్ధి అన్నాడు. పౌరుల నైతిక అభివృద్ధి అంటే మనం ఎదగాలి. ఎలా ఎదగాలి? చదువుకోవాలి, జ్ఞానం పెంచుకోవాలి, సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. సమాజం మన పిల్లల్ని చదివించాలి. మన పిల్లలని చదివించి వాళ్ళు పౌరులు మంచి వాళ్ళుగా తయారు చేస్తే మనం అందరూ దేశ నాయకులకు గౌరవించినట్లే, మనం దేశాన్ని గౌరవించినట్లే. వాళ్ళు ఏదో ఉద్యోగం చేయాలి, సంపాదించాలి, దాని మీద బతకాలని కాదు. మనకి ఎప్పుడైతే చదువు ఉంటుందో మనం ఏం చెయ్యాలి, ఏం చేయొద్దు అనే జ్ఞానం పెరిగిద్ది, విచక్షణ జ్ఞానం పెరిగిద్ది. ఆ విచక్షణ జ్ఞానం రావాలి మనకి. అది ఎప్పుడు వస్తుంది? చదువు ఉంటే వస్తుంది.
ఈరోజు నా పిల్లగాడు బడికి పొమ్మంటే పోవట్లేదు, 7వ తరగతి అయింది, 8. మేము నిజంగా ఎంత బాధేస్తుంది అంటే, నేను ఎడ్యుకేషన్ విద్య చెప్పుకుంటా చదువు, కరోనా తర్వాత మరీ దరిద్రం తయారైంది. కరోనా తర్వాత చాలా మంది, నేను చెప్పే మాట కూడా మీకు ఖచ్చితంగా అనిపించవచ్చు, కరోనా తర్వాత సెల్ ఫోన్ విప్లవం అనేది వచ్చి ప్రతి పిల్లడు చేతిలో సెల్ ఫోనే. సరే, వాడు సెల్ ఫోన్ చూడని, దానివల్ల ఇబ్బంది ఏం లేదు, కానీ దాన్ని పట్టుకొని బడికి పోడు, అది పట్టుకోకుండా బడికి పోడు. ఎంత వింతైన ప్రవర్తన వచ్చిందంటే, ఒక సమాజమే మనం అనుకుంటాం, ఒక తరగతి చదివే విద్యార్థులు ఉన్నారంటే 10వ తరగతి చదివేటోళ్ళు అంటే వాళ్ళ ఒక సమాజం. వాళ్ళని చూసి 9వ తరగతులు నేర్చుకుంటారు, వాళ్ళని చూసి 8 నేర్చుకుంటారు. మన ఇంట్లో రోజు గొడవలు పడ్డామంటే మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. మన ఇంట్లో రోజు తన్నుకున్నామంటే వాళ్ళు కూడా అంతే తయారవుతారు. మనం చదవాలిరా అని చెప్పి చెప్పినామంటే వాడు చదువుతాడు. వాడు ఒక్కడు చదివిందంటే వాడు తమ్ముడు అక్క వాడిని చూసి చదువుతారు. చదివించాలి పిల్లల్ని. వాడు ఉద్యోగం రావాలని నేను అనట్లే, వాడు దాంతో పెద్ద బిల్డింగ్లు కట్టాలని అనట్లే, కానీ వాడు సమాజంలో మంచి పౌరుడుగా ఎదగాలంటే, తలెత్తుకొని బతకాలంటే, వాడు ఒక్కడికి పోయినప్పుడు వాడు పిల్లలు ఎవరైనా సరే వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడాలంటే వాళ్ళకి చదువు కావాలి. ఆ చదువు మనం అందించాలి. దానికోసం ఏ పెద్ద పెద్ద ఫీజులు కట్టి పంపాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క చోట గవర్నమెంట్ విద్య కూడా స్టాండర్డ్గా ఉంది. ప్రతి చోట మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, మంచి ఉపాధ్యాయురాలు ఉన్నారు, చదువు చెప్పడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. మనం వెనకబడాలి. వాడు బడి ఓట్లే పని చేసిండ్రు నా పిల్లగాడు. నేను ఎంతమంది పిల్లలే తల్లిదండ్రులు అడుగుతాం, ఎంత బాధేస్తుంది అంటే, అదొక సమాజం మనం అనుకుంటాం, అదొక సమాజం. ఇప్పుడు ఈ పిల్లలు ఉన్నారంటే వీళ్ళు ఒక 5-6 తరాలు, వాళ్ళు మంచి తయారైతే వాళ్ళ వెనక తరం మంచి తయారైద్ది, వాళ్ళ వెనక తరం మంచి తయారైద్ది. నా పిల్లగాడు ఓట్లు వెళ్ళే, ఇవాళ ఏదో మందు తాగొచ్చిండు, అయ్యా ఒక్కరోజేగా అంతే. నువ్వు నిలదీసి అడగాలి తల్లిదండ్రులు, ఎందుకురా ఏం చేస్తున్నావు, దీనివల్ల నీకు ప్రయోజనం ఏంది అని వాడిని ఆ ఒక్కరోజు నిలదీసి అడిగి వాడిని కొట్టొద్దు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలంతా కూడా మైండ్ ఎట్లుందంటే, వాడంతా ఒక రకంగా సెల్ ఫోన్ విప్లవం వల్ల వాడి మొత్తం మైండ్ నిజంగా చెడిపోయింది. మనం ఏమనొద్దు, వాడిని బుజ్జగించాలి, బతిలాడాలి, అయ్యా నువ్వు చదువుకోవాలి, అమ్మ నువ్వు చదువుకోవాలా, నువ్వు ఉద్యోగం చేయకపోయినా పర్లేదు, ఈ చదువే రేపటి రోజు నిన్ను నిలబెట్టిద్దని చెప్పాలి. అదే వాళ్ళు కోరుకుంది, ఆ మహానుభావులు అందరూ కోరుకుంది అదే. దేశం మొత్తం కూడా, దేశం కానీ ఒక కులం కానీ లేదా ఒక సమాజం కానివ్వండి, బలంతో కాదు చదువుతోనే పైకి వస్తాయని చెప్పారు మహానుభావులు. బలం కాదు, మనం ఒక 10,000 మంది ఉన్నాయండి, ఒక చదువుకున్నాడు వాడి ముందు నిలబడి కరెక్ట్ క్వశ్చన్ అడిగిందంటే నిలబడలేరు. 9,999 మంది వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్తారంటే వాడికి భయం, వాడు అడిగిన క్వశ్చన్లో దమ్ముంది, ప్రశ్నలో దమ్ముంది. ఆ దమ్ము ఎట్లా వచ్చింది? చదువు వల్ల వచ్చింది. అది మనందరం కూడా అది చేసుకోవాలి, తెలియాలి. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చి ఈరోజు సభలో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చిన AYC youth committee సభ్యులందరికీ కూడా AYC youth సమితి సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే ఈ ప్రసంగాన్ని విన్నటువంటి పెద్దలు, మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.